ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ అష్టమోధ్యాయః అక్షర పరబ్రహ్మయోగః. పన్నెండవ శ్లోకం. సర్వద్వారాణి సంయమ్య మనోహృది నిరుధ్య చ మూర్ధ్యాధాయాత్మనః ప్రాణం ఆస్థితో యోగధారణాం. పదమూడవ శ్లోకం. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ వ్యాహరన్ మామనుస్మరన్ యః ప్రయాతి త్యజన్ దేహం సయాతి పరమాం గతిం. ఎవరైతే ఇంద్రియముల యొక్క ద్వారములను కళ్ళు, చెవులు, ముక్కు, నాలుక, చర్మము ఈ ద్వారముల గుండా విషయములు లోపలకు ప్రవేశిస్తాయి సంయమిస్తారో అంటే నిగ్రహిస్తారో అంటే అదుపులో పెట్టుకుంటారో, మనస్సును ఆత్మలో స్థిరంగా నిలుపుతారో, యోగాభ్యాసము చేత ప్రాణములను బ్రహ్మరంధ్రము వద్దకు తీసుకొని వస్తారో, నిరంతరం ఓంకారమును జపిస్తూ ఉంటారో, ఈ పనులు చేస్తూ ఎవరైతే తన దేహమును వదిలిపెడతారో అటువంటి వారు పరమగతిని చేరుకుంటారు. పరమగతి, బ్రహ్మపదము, మోక్షము వీటిని పొందటానికి ప్రాక్టికల్ నాలెడ్జ్ ఇక్కడ చెబుతున్నారు కృష్ణ భగవానులు. ఇప్పటిదాకా అంత్యకాలంలో చేయవలసినవి చెప్పారు. ఇది కూడా అంత్యకాలంలోనే చేయాలి అని కాదు, జీవితాంతం నిరంతరం అవిరామంగా అభ్యాసం చేయాలి అని అర్థం. ఇంద్రియ ద్వారములను మూసివేయటం, మనసును ఆత్మయందు నిలపటం, ప్రాణములను పై పైకి తీసుకొని వెళ్ళటం, నొసటి గుండా అంటే సుషుమ్నా నాడి గుండా బ్రహ్మరంధ్రం దగ్గర నిలవటం, ఓంకారాన్ని జపించటం, ధ్యానించటం, ఈ నాలుగు మార్గాల ద్వారా బ్రహ్మపదము పొందవచ్చును.
ఇంద్రియ ద్వారం మూసివేయటం అంటే బయట నుంచి ప్రాపంచిక విషయములను, విషయవాంఛలను, కామ సంబంధమైన విషయములను లోపలకు రాకుండా చేయటం. కళ్ళు మూసుకుంటాం, చెవులు, ముక్కు, చర్మము వీటిని మూయలేం కదా. అన్నిటికంటే నాలుక గొప్పది. అనేక రుచులు కావాలని ఆరాటపడుతుంది. జిహ్వాచాపల్యం అరికట్టలేము. అందుకని వాటిని బయట విషయాలు వినకుండా, తాకకుండా నియంత్రించాలి. ఇక్కడ సర్వేంద్రియాణి అని అన్నారు. అన్ని ఇంద్రియాలను నియంత్రించాలి. కళ్ళు మూసుకున్నాను అంటే లాభం లేదు. కమ్మటి వాసన రాగానే నోరు ఊరుకుంటుందా? నాలుక దురద పెడుతుంది. అదేదో రుచి చూడాలని మనసు ఉళ్ళి ఉవ్విళ్ళూరుతుంది. కాళ్ళ కాళ్ళ గజ్జల చప్పుడు, చేతి గాజుల చప్పుడు, కిలకిలా నవ్వులు వినగానే మనసు అటువైపు పరిగెడుతుంది. చల్లని గాలి ఒంటికి తగలగానే ఒళ్ళు జివ్వుమంటుంది. వీటినన్నింటినీ నియంత్రించాలి. తరువాత మనసును ఆత్మలో నిలపాలి. అంటే మనసును అటూ ఇటూ పోనీయకుండా ఆత్మ దగ్గరకు చేర్చాలి. దీనికి చాలా శ్రమ పడాలి. ఇంద్రియాలైనా మాట వింటాయేమో కానీ మనసు మాత్రం వినదు. తరువాత ప్ర ప్రణా ప్రణాములను ప్రాణములను తరువాత ప్రాణములను అంటే ప్రాణవాయువులను భ్రుకుటి స్థానం అంటే సుషుమ్నా నాడి గుండా బ్రహ్మరంధ్రం వద్దకు తీసుకుని వెళ్ళాలి. ఇది యోగులకే సాధ్యం. ఇదంతా అయిన తర్వాత ఏ మంత్రం జపించాలి అంటే ఒకటే మంత్రం, ఓంకారం. దానినే ప్రణవము అంటారు. ఈ ఓంకారాన్ని ఉచ్చరించాలి. దీనికి లెక్క పెట్టనవసరం లేదు. నూట ఎనిమిదని, యాభై ఎనిమిది లేక పదని ఇలా అసలు దీనికి లెక్కంటూ లేదు. మామనుస్మరన్ అంటే మాటి మాటికి జపం చేయాలి. ఓంకారం అర్థం తెలుసుకోవాలి, దానిని అనుసరించాలి. ఈ విధంగా చేస్తే పరమ పదమును చేరుకునే అవకాశం ఉంది అని ఈ రెండు శ్లోకాల్లో చెప్పారు పరమాత్మ. ఈ శ్లోకంలో మనకు ఒక కొత్త పదం పరిచయం చేశాడు వ్యాసుల వారు. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ అంటే ఓం అనే ఒక ఒకే ఒక అక్షరం బ్రహ్మస్వరూపం. ఈ ఓంకారమునకు ఆకారం లేదు, అది శబ్దం, అదే బ్రహ్మము. కాబట్టి ఓంకారమును శబ్ద బ్రహ్మము అని కూడా అంటారు ఉపాసకులు. రెండు రకాలు అని చెప్పుకున్నాము. అవే సగుణోపాసన, నిర్గుణోపాసన. సగుణోపాసనలో ఏకాగ్రత లక్ష్యము కుదరటానికే మనము ఏదో ఒక మూర్తిని ఎదురుగా పెట్టుకొని ఉపాసిస్తాము. అది విష్ణువు కావచ్చు, శివుడు కావచ్చు, రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, పద్మనాభుడు, రంగనాథుడు, నటరాజు, ఆంజనేయ స్వామి, వినాయకుడు, దుర్గా, లక్ష్మి, లలిత, ఏ దేవుడైనా కావచ్చు. పురాణాలలో ఆయా మూర్తులు ఎలా ఉండాలి అనే విషయాన్ని స్పష్టంగా తెలియజేశారు. విష్ణువు పీతాంబరధారి, శంకుచక్రములు, వనమాల, శ్రీవత్సము, కౌస్తుభం, తల మీద కిరీటం, పద్మపత్ర నయనం. ఇలాగా కాకపోతే మనం ఊహించే దేవుళ్ళు దేవతలు మనకంటే గొప్పవాళ్ళు, శక్తిమంతులుగా ఉండాలి. కాబట్టి మనకు రెండు చేతులు ఉంటే వాళ్ళకి నాలుగు చేతులు కల్పించాము. మనకు లేని ఆయుధాలు వారికి సమకూర్చాము. మనం చూస్తేనే భయపడే పులి, సింహము, గరుడు మొదలగు వాటిని వారికి వాహనములుగా అమర్చాము. మనకంటే గొప్పవాళ్ళు, శక్తిమంతులు మన దేవుళ్లను దేవతలను తీర్చిదిద్దాము. ఈ విగ్రహాలన్నీ రాతితో చెక్కబడ్డాయంటే శిలా విగ్రహాలు. వాటిని దేవాలయాలలో ప్రతిష్ఠించి పూజలు నిర్వర్తించాము. దేవాలయాలలో దేవుడు దేవతలు ఉన్నారని నమ్మకంతో ప్రతిరోజు వెళ్ళి దేవతారాధన ఉపాసనలు చేయటానికి అలవాటు చేసుకున్నాం మనం. అలా ప్రాథమిక స్థితిలో సగుణోపాసన చేయటం మొదలు పెట్టాము. ఈ రోజుల్లో సగుణోపాసనలో విగ్రహారాధన, శివలింగ ఆరాధన రెండూ జరుగుతున్నాయి. ఏ దేవతను ఏ దేవుడిని కూడా విగ్రహ రూపంలో పూజించినా ఆ విగ్రహాలన్నీ రాతితో చేయబడ్డవే. వాటికి మూలము ఏ ఆకారము లేని రాయి అని మనం గ్రహించి గ్రహించారు కొందరు. అందరిలో పరమాత్మ ఆత్మస్వరూపుడుగా ఉన్నట్టు ఎన్ని ఆభరణాలు ఉన్నా అందులో ఉండే పదార్థం బంగారమే అన్న విషయాన్ని అర్థం చేసుకున్నాము. కాబట్టి శిలను ఏదో ఒక ఆకారములో మలిచి పూజించే కన్నా ఏ ఆకారము లేని శిలను పూజించటం మంచిది అని కొంతమంది తలవటం వలన సాలగ్రామ పూజ శివలింగము ఆవిర్భవించాయి.
శివ అంటే ఆనంద స్వరూపము, లింగము అంటే గుర్తు, ఆనందమునకు గుర్తు అంటే పరమాత్మ ఆనంద స్వరూపుడు, దానికి గుర్తు శివలింగం అనే భావనతో శివలింగమును పూజించటం మొదలైంది. మానవుడు అక్కడ నుంచి ఇంకా ఉన్నత స్థితికి చేరుకున్నాడు. జ్ఞానము ఇంకా ఇంకా పెంపొ పెంపొందింది. పరమాత్మ నిరాకారుడు, నిర్గుణుడు అనే స్థితికి చేరుకున్నాడు. పరమాత్మ తనలోనే ఆత్మస్వరూపుడుగా ఉన్నాడు అని తెలుసుకున్నాడు. కళ్ళు మూసుకుని తనలో ఉన్న ఆత్మస్వరూపుడైన పరమాత్మను ధ్యానించటం ప్రార్థించాడు. ప్రాణాయామం అభ్యసించాడు. అలా చేయటానికి ప్రతిమను కానీ లింగాకారాన్ని కానీ కాకుండా శబ్దమును ఆసరాగా తీసుకున్నాడు. అదే ఓం అనే శబ్దము. ఓం ఇతి ఏకాక్షరం బ్రహ్మ అంటే ఓం అనే అక్షరము బ్రహ్మస్వరూపము అని తెలుసుకున్నాడు. ఆ పరబ్రహ్మ ఓంకారంగా ప్రకటితమవుతున్నాడు అని గ్రహించాడు. బ్రహ్మస్వరూపము శబ్దబ్రహ్మము అయిన ఓంకారమును ఉచ్చరిస్తూ సహజంగా ప్రాణాయామం చేయటం మొదలుపెట్టాడు. అందుకే మన పురాణాల్లో ప్రతి నామం ముందు ఓం అని చదువుతాము. గాయత్రీ మంత్రం కూడా ఓంతోనే మొదలవుతుంది. ప్రతి మంత్రము ఓంతోనే ప్రారంభం అవుతుంది. ఒక్క విషయాన్ని నేను అంగీకరించాను అనటానికి ఓం అని పలకటం, ఇంగ్లీష్లో ఎస్ అంటారు, అట్లాగనమాట. ప్రత్యామ్నాయంగా అంగీకరించారు. అవసాన దశలో ఏ నామము జపించే స్థితిలో లేకపోయినా ఓంకారం సులభంగా జపించవచ్చు. ఓం అంటే అన్ని నామాలు అందులో ఇమిడి ఉన్నాయి. ఓంకారము బ్రహ్మస్వరూపము కాబట్టి ఓంకారాన్ని జపిస్తే అన్ని దేవుళ్లను ఉపాసించినట్టే. అందుకే ఓంకారమునకు అంతటి ప్రాముఖ్యత లభించింది. ఆ ఓంకారము అనే పరబ్రహ్మ గురించి ఈ శ్లోకంలో వివరించారు పరమాత్మ. అటువంటి పరబ్రహ్మ స్వరూపమైన ఓంకారాన్ని ఏకాగ్రమైన మనస్సుతో స్మరిస్తూ జపిస్తూ అంత్యకాలంలో ఈ శరీరాన్ని విడిచిపెడితే అటువంటి సాధకుడు పరమగతిని పొందుతాడు. అతడికి పునర్జన్మ ఉండదు అని పరమాత్మ వివరించారు. హరే కృష్ణ.